జయప్రదం చేయండి జాతీయ చేనేత దినోత్సవమును, జయప్రదం చేయండి జాతీయ చేనేత దినోత్సవమును. వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, జౌళిశాఖ మినిస్టర్ సవితమ్మ గారి నాయకత్వం, జౌళిశాఖ మినిస్టర్ సవితమ్మ గారి నాయకత్వం. సోదరులారా, ఈరోజు భారతదేశం అంతా కూడా జాతీయ చేనేత దినోత్సవం జరుపుకోబోతున్నాం. ఇది మనకి సంవత్సరానికి ఒక రోజు ఆగస్టు 7వ తారీఖు జరుపుతున్నాము. అందులో భాగంగా ఈ రోజు రాష్ట్రంలో, ఈ రోజు మంగళగిరిలో చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో, కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈరోజు చేనేతల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దాంట్లో భాగంగానే మన చేనేతలకి చాలా మంచి మేలు చేసేటువంటి పథకాలు మనకి ప్రవేశపెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. 200 యూనిట్లు గుంట మగ్గాలు వేసేటువంటి వాడికి ఉచితంగా విద్యుత్ అందిస్తుంది. అదేవిధంగా మరమగ్గాలు వేసే వాళ్ళు కూడా 500 యూనిట్లు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది. అదేవిధంగా హెల్త్ స్కీమ్ కూడా ప్రవేశపెట్టబోతుంది. జిఎస్టీని కూడా రాష్ట్ర ప్రభుత్వం వరకు, రాష్ట్ర మన ఆంధ్రప్రదేశ్ వరకు రద్దు చేయబోతున్నారు. అదేవిధంగా త్రిప్టి ఫండ్ సహకార సంఘాలకి రాష్ట్ర త్రిప్టి ఫండ్ 5 కోట్ల రూపాయలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు మనకి గ్రాంట్ చేసింది. అదేవిధంగా లేటెస్ట్ న్యూస్, నిన్న సాయంకాలం క్యాబినెట్ మీటింగ్ లో చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. కారణం ఏంటంటే, ఇంతకుముందు ప్రభుత్వం సరిగ్గా మనకి చాలా నిబంధనలు పెట్టి వాళ్ళు నేతలు వేసేవాళ్ళు కాదు. అందుకని ఒక నిర్ణయం తీసుకొని 25,000 రూపాయలు ప్రతి నేత కార్మికుడికి చంద్రబాబు నాయకత్వంలో ఇవ్వబోతున్నారు. అదేవిధంగా నేతల భరోసా అనేటువంటి పేరుతో ఈ ప్రోగ్రామ్ ఈరోజు యాక్టివ్ చేయబోతున్నారు. ఇది ప్రతి చేనేత కార్మికుడికి అందబోతుంది. ఇది గర్వించదగ్గ విషయము. చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారు, కానీ బాబు గారు చెప్పారు, నేను చెప్పిన మాట జవదాటను, ఖచ్చితంగా చెప్పిన మాటలు నేను అమలు జరుపుతాను, చేనేతలకి మేలు చేస్తాను అని చెప్పారు. అదేవిధంగా ఆప్కో కూడా పునరుద్ధరించి ఈ రోజు నేసిన వస్త్రాలను కూడా ఆప్కో ద్వారా ప్రవేశపెట్టడానికి, చేర్చుకోవడానికి, ఇతర రాష్ట్రాలకు కూడా తీసుకెళ్ళడానికి ఒక మంచి ప్రణాళిక ఏర్పాటు చేస్తున్నారు. మంగళగిరిలో అయితే ఈ రోజు చేనేత శాలలు పెట్టి ట్రైనింగ్ సెంటర్లు ఇచ్చి ఆధునిక పరిజ్ఞానంతో ఈ రోజు ఏమంటే చీరలు తయారు చేసేటువంటి కార్యక్రమాన్ని రూపొందించారు. అది రాబోయే రోజుల్లో కూడా రాష్ట్రం అంతా విస్తరించేటువంటి అవకాశం ఉంది. అందుకనేసి అందరూ కూడా దీనికి రాబోయే కూటమి ప్రభుత్వానికి చేనేతలందరూ కూడా మద్దతు తెలిపి అందరూ వినుతముగా ఉండి రేపు రాబోయేటువంటి స్థానిక ఎన్నికల్లో కూడా డంకా బజాయించి మనం గెలిపించాలని చెప్పేసి మనం కోరుకుంటున్నాం. ఓకే, ఇప్పుడు మన చేనేత కళాకారులు కూడా మనకి కేక్ కటింగ్ అనంతరం వెంటనే చేనేత కళాకారులు కూడా సన్మాన కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత మనం
రాబాకండి.
వర్ధిల్లాలి చేనేతల ఐక్యత, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం.
నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
సైడ్.
అందరూ తినిపించుకోండి. సెకండ్ రండి, అందరూ కూడా తీసుకుంటారు. వర్ధిల్లాలి చేనేతల ఐక్యత, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, వర్ధిల్లాలి కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయకత్వం, వర్ధిల్లాలి పీతాకృష్ణ నాయకత్వం, వర్ధిల్లాలి జేసీ ప్రసాద్ నాయకత్వం.
దిగుతాము, తర్వాత నిలబడతారు.
స్వామి.
బెంచ్ మీద పెట్టేస్తా. ఏంటి లోగో వస్తుంది? ఏం కాదు, వద్దు వద్దు, కింద పెట్టే. పట్టుకోగా.
జ్ఞానేంద్ర, ఓ జ్ఞానేంద్ర, డ్రెస్ చేయడానికి
జాగ్రత్త. ముందుకు రా, చెప్తా.
రామకృష్ణ, రామకృష్ణ, Narasimhaswamy, corporation director.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆశీర్ సురేష్, తాళ్ళ నరసింహస్వామి గారి ఆధ్వర్యంలో చేనేత జాతీయ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకొని మనం ఒకసారి గతాన్ని గురించి ఆలోచించుకున్నట్లయితే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఆ రోజు కూడు గూడు నీడ అనేటువంటి నినాదంతో ముందుకొచ్చి నేత పరిశ్రమని ప్రోత్సహించాలని జనతా వస్త్రాలను ధరించి చేనేత అన్నలకు ఆదర్శంగా నిలవాలి, వారి యొక్క జీవితాల్లో వెలుగు నింపాలి. ఆ యొక్క స్ఫూర్తితో, ఆ యొక్క నినాదంతో ఈనాటి ముఖ్యమంత్రి గారైనటువంటి గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు చేనేతల యొక్క జీవితంలో ఉండేటువంటి వారి యొక్క దుర్లభ పరిస్థితుల్ని, దుర్భర పరిస్థితుల్ని అర్థం చేసుకొని ఈ యొక్క ప్రభుత్వం చేనేతలకు అండగా నిలబడాలి. చేనేతలు కష్టజీవులు, వాళ్ళు కష్టం చేసే దానిలో 10వ భాగం కూడా వాళ్ళకి రాదు. అంటే అంత శ్రమించినప్పటికి కూడా ఆ యొక్క వృత్తి మీద ఆధారపడేటువంటి చేనేత అన్నలకు చేనేత భరోసా అనేటువంటి కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు లాంచింగ్ చేస్తున్నారు మహనీయుడు నారా చంద్రబాబు నాయుడు గారు. గత ప్రభుత్వం ఈ చేనేతల్ని ఒక దుర్లభమైనటువంటి జీవితం అనుభవిస్తున్నా కానీ వాళ్ళకి సరైన గుర్తింపు ఇవ్వలేదు. ఈరోజు చేనేత నేతన్న భరోసా పథకం కింద 25,000 రూపాయలు మంజూరు చేసి ఆయన యొక్క ఉదార స్వభావం.
ఓకే, కానీ కంటిన్యూ.
ఈరోజు భారతదేశం అంతా కూడా జాతీయ చేనేత దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు చేనేత కార్మికులు.
కుర్చీలో ఎదురు బాగండి.
అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈరోజు మంగళగిరిలో భారీ ప్రోగ్రాం ఏర్పాటు చేసింది. దాంట్లో భాగంగానే మన నెల్లూరులో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జాతీయ చేనేత దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము.
ఇట్టే పట్టుకో, నేను ఎటు పట్టుకో. అటే అటే.
అదేవిధంగా చేనేత కార్మికులందరూ కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. కేక్ కటింగ్ కూడా చేయడం జరిగింది. అయితే ప్రధానంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మనకి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకి అనేక స్కీములు ప్రవేశపెట్టింది. 200 యూనిట్లు మరో మగ్గానికి ఉచితంగా కరెంట్ ఇస్తుంది, మరమగ్గానికి 500 యూనిట్లు ఇస్తుంది. అదేవిధంగా హెల్త్ ప్యాకేజీ కూడా ఇవ్వబోతున్నారు. అది థ్రిఫ్ట్ ఫండ్ కూడా 5 కోట్ల రూపాయలు మంజూరు చేసింది. ఇప్పుడు మళ్ళీ నిన్న కేబినెట్లో తీర్మానం చేసి ఈరోజు 25,000 రూపాయలు ప్రతి చేనేత మగ్గానికి ఇచ్చే విధంగా చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకున్నారు. దాన్ని ప్రవేశపెట్టబోతున్నారు. అది అందరికి కూడా చాలా హర్షించదగ్గ విషయం అని చెప్పేసి మేము కుటుంబ ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాం. చేనేత కార్మికులు అందరూ కూడా ప్రధానంగా రాబోయే రోజుల్లో చేనేతలకి అండదండలుగా ఉండేటువంటి తెలుగుదేశం ప్రభుత్వమే. గతంలో ఎన్టీ రామారావు ఉన్నప్పుడు కూడా జనతా వస్త్రాలు తయారు చేయించి పని కల్పించినటువంటి పరిస్థితి మనకి ఆ రోజుల్లో ఉండింది. అది ఎన్టీ రామారావు కాడి నుంచి స్టార్ట్ అయింది. చేనేతల మీద మంచి అభిప్రాయంతో తెలుగుదేశం ప్రభుత్వం మనల్ని ముందుకు తీసుకెళ్తా ఉంది. అందుకని ఈ కూటమి ప్రభుత్వానికి, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, సబితమ్మ గారు జౌళి శాఖ మినిస్టర్ గారికి, నారా లోకేష్ గారికి, అందరు కూడా పేరు పేరున వాళ్ళకి మాకు మంచి అవకాశాలు కల్పించి మా చేనేతలకి మంచి మేలు చేసేటువంటి పథకాలు ప్రవేశపెట్టినందుకు కూడా వాళ్ళకి హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
స్వామి రెడీ, స్వామి రెడీ.
ఆయన వెళ్ళిపోయాడు అన్న. కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ అంట. సరే, ఇది ఓకే. దాన్న.